జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జనసేన బీజేపీ ఐక్యత వర్ధిల్లాలి. నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. మన ప్రియతమ నాయకుడు మద్దులూరి మాలకొండయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎంఎం కొండయ్య గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
స్వర్గీయ శ్రీ నందమూరి తారకరామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మూడు పార్టీల నాయకులకు, పెద్దలకు, చీరాల నియోజకవర్గం నుంచి అందరికీ నమస్కారాలు. శ్రామికుడి మైండ్ నుంచి ఉద్భవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో, ప్రపంచంలోనే ఒక సంచలనాన్ని సృష్టించి తెలుగుదేశం పార్టీని స్థాపించిన మహోన్నతమైన వ్యక్తి ఈరోజు మన మధ్య లేరు. దానికి మనందరం కూడా చింతిస్తున్నాం. వీరి గురించి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అనేక మార్పులు, ఒక రకంగా చెప్పాలంటే ఒక యుగంగా, ఒక శతాబ్దంగా మారినటువంటి సందర్భం. ఆయన చేసినటువంటి పనులు ఏవైతే మండల వ్యవస్థ కానీ, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ, అలాగే ముఖ్యంగా మహిళలకి ఆస్తిలో భాగాన్ని కల్పించడం అయితేనేమి, సంచలన నిర్ణయాలు తీసుకున్నటువంటి వ్యక్తి. మున్సూబు పట్వారి ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో కూడా ఒక గొప్ప నిర్ణయం తీసుకొని తెలంగాణ ప్రజలందరికీ కూడా స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టినటువంటి గొప్ప వ్యక్తి. ఈయన గురించి చెప్పడానికి మాటలు సరిపోవు. ఆయన చేసినటువంటి పనులు ఎప్పుడు ఏదైతే ఆయన మనసుకు వస్తుందో దాన్నంతా కూడా ఇంప్లిమెంట్ చేశాడు. ప్రజలకు దగ్గరయ్యాడు, ప్రజల మనసును కొన్నాడు, దగ్గరకు వచ్చేసి ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు దేశ విదేశాల్లో వారి మరణాన్ని గురించి అనేక మంది ఈరోజు అటువంటి వ్యక్తి ఇంకా కొంతకాలం పాటు ఉంటే ఈ రాష్ట్రానికి మేలు జరిగేది అనేది కూడా ఆలోచిస్తున్నారు. కానీ అటువంటి గొప్ప వ్యక్తిని ఈ రోజున మనం అందరం కూడా స్మరించుకోవడం మనందరం అదృష్టంగా భావిస్తూ, ఈ అవకాశం మనకు మాత్రమే దొరికినందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ మీ ముందు నేను సెలవు తీసుకుంటాను.
జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! జోహార్ ఎన్టీఆర్!